హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇంట్లోనే చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకునే కొబ్బరి నూనె చూపిస్తాను ఫ్రెండ్స్. మన ఇంట్లో కొబ్బరిలో ఎక్కడైనా గుడికి ఇట్లా వెళ్ళినప్పుడు ఉన్నప్పుడు చాలా కొబ్బరిలు ఉన్నప్పుడు ఇలాంటి కొబ్బరి నూనె చేసేసుకోవచ్చు. ఇంకొకటి, ఇది మనం మన చేతులతో స్వయంగా చేసుకుంటాం కాబట్టి చాలా స్వచ్ఛంగా చాలా బాగుంటుంది నూనె. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అయితే దీనికి కావాల్సింది చేయాల్సింది ఏందో చూపిస్తాను, చూసేసేయండి ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ ఏం చేయాలంటే కొబ్బరిలు తీసేసుకొని మంచిగా చిన్న చిన్న కట్ చేసేసుకోవాలి. వాటిని ఇట్లా మిక్సీ జార్లో వేసేసుకొని పేస్ట్ లాగా చేసేసుకొని కొన్ని దాంట్లోకి తగినన్ని కొన్ని వాటర్ వేసేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసేసుకొని అది మిక్సీ పట్టేసుకొని ఇట్లా పాలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా పాలు తీసుకున్న వాటిని మనకి ఎంత ఆయిల్ కావాలనుకున్నా, మన దగ్గర ఎన్ని కొబ్బరిలు ఉన్నా అన్నిటితో చేసేసుకోవచ్చు. ఇట్లా ఆయిల్ ఇట్లా పాలు తీసేసుకోవాలి అందులోకించి. అయితే నేను రెండోసారి కూడా అందులో మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ మిక్సీ పట్టుకొని మళ్ళీ అట్లా క్లాత్ వేసి నేను వడబట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఆ పాలన్నీ మొత్తం అన్నీ తీసేసుకున్న తర్వాత ఇట్లాంటిది ఒకటి కొంచెం మందంగా ఉన్న కవర్ తీసేసుకోవాలి. ఆ కవర్లో మనం ఏవైతే పాలు తీసుకున్నామో ఆ పాలు ఆ కవర్లో పోసేసుకోవాలి. నాకు ఇన్ని పాలు వచ్చేసినాయి ఫ్రెండ్స్. నేను ఒక 6 కొబ్బరి చిప్పలు తీసుకున్నా, అందులోకించి ఇన్ని గనం పాలు వచ్చేసినాయి. అయితే వాటిని అన్నిటినీ ఇట్లా ఈ కవర్లో పోసేసుకొని ఇట్లా కవర్ ముడి పైన ఇట్లా ఒక ముడి వేసేసుకొని నైట్ అంతా ఒక ప్లేస్కి మనం ఏదన్నా హ్యాంగింగ్ లాగా ఉన్న ప్లేస్లో దాన్ని తగిలిచ్చేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. అయితే నేను నైట్లో చేసి పెట్టుకున్నా ఇది. రేపు ఉదయానికి మీకు చూపిస్తా ఇది ఎట్లా అవుతుంది అనేది. రేపు ఉదయం మళ్ళీ దీన్ని తీసేసుకొని మనం కొబ్బరి నూనె తయారు చేసేసుకోవచ్చు. అయితే ఇందులో ఏమవుతుందంటే వాటర్ వేసి మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఈ పాలు పై వరకు మొత్తం కొబ్బరి నూనె లా తయారు చేసుకోవడానికి మనకి మొత్తం వచ్చేస్తుంది, అది కిందదంతా వాటరు. అయితే ఈ వాటర్ని మనం సపరేట్ చేసుకోవాలి. వాటర్ని సపరేట్ ఎట్లా చేసుకోవాలంటే ఆ కవర్కి ఒక చిన్న హోల్ పెట్టేసుకుంటే ఆ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. వాటర్ మొత్తం పోయిన తర్వాత ఆ పైన ఏదైతే పాల లాంటిది మనకి ఇట్లా మొత్తం గట్టిగా అయిపోయి ఉంటుంది, వాటిని మాత్రం ఈ కడాయిలోకి తీసుకుంటా నేను. అయితే ఈ కడాయి కొంచెం ఈ నూనె తయారు చేసుకోవడానికి కొంచెం పాత వస్తువు ఏదన్నా ఉంటే దాంట్లో చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కొంచెం అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి నేను ఇది తీసుకున్నా. ఇందులో ఇదంతా వేసేసుకోవాలి.
మొత్తం వేసేసుకొని పొయ్యి పైన పెట్టేసుకొని మంచిగా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. అయితే ఒకటి ఇది అడుగు పట్టనీయకుండా జర కొంచెం ఓపికతో చేసుకునే పని. కాకపోతే మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి ఎట్లాంటి కెమికల్స్ లేకుండా ఏది లేకుండా కొబ్బరి నూనె చాలా స్వచ్ఛంగా మనకి రెడీ అయి ఉంటుంది. రెడీ అయి ఉంటుంది కాబట్టి మనం కొంచెం కష్టపడడంలో తప్పు లేదు కదా ఫ్రెండ్స్. అందుకే చేసుకోవాలి అని నా ఉద్దేశం. అయితే ఇట్లా మరిగించుకోవాలి ఫ్రెండ్స్ దీంట్లోని. ఇట్లా మరిగేటప్పుడు కొంచెం అక్కడనే పోయి మనం పొయ్యి దగ్గరనే ఉండాలి. ఉండి కొంచెం కలుపుతూ ఉండి మరిగించుకుంటే సరిపోతుంది. ఈ మొత్తం మరిగేసరికి కొంచెం టైం అయితే పడుతుంది. కాకపోతే మనకి ఇది ఏంటంటే చాలా మిల్క్ కనిపిస్తుంది మనకి, చాలా పాలు తీసుకున్నట్టు అనిపిస్తుంది. కాకపోతే మనకు అంత ఆయిల్ రాదు, కొంచెమే ఆయిల్ వస్తుంది. ఈ ఆయిల్ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మీరు. కాకపోతే చాలా బాగుంటుంది ఈ ఆయిల్ అయితే. మనం మన చేతులతో చేసుకుంటాం కాబట్టి. ఇంకొకటి ఏంటంటే ఇందులో మనం నేనైతే ఇంకా ఏమీ వాడలేదు, ఓన్లీ ఆ కొబ్బరి పాలతోనే చేసినది ఇది. వాటి నుంచి వచ్చిన ఆయిలే మీకు చూపిస్తున్నా ఇప్పుడు నేను. కానీ ఆ పాలు మాత్రమే మరిగించుకుంటే వచ్చిన ఆయిల్ని మాత్రమే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. నేను వేరే ఏమీ వాడలేదు ఇందులో, ఒకసారి చూడండి. పైగా మీకు స్పూన్తో చూపిస్తున్నా కదా, అది ఆయిల్. అయితే అది ఇంకా కొంచెం కాగాలి. మొత్తం అయిన తర్వాత ఇట్లా అయిపోతుంది ఫ్రెండ్స్ ఇదంతా. అది మొత్తం మనం సపరేట్గా తీసేసుకున్న తర్వాత ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత మనం జాలి పట్టేసుకుంటే సరిపోతుంది. అయితే అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మీరు. ఇది మొత్తం పక్కకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇట్లా ఒక బౌల్లోకి జాలి పెట్టేసి మనం జాలి పట్టేసుకుంటే అయిపోతుంది. అయితే ఇట్లా నూనె మటుకు మన దగ్గర కొబ్బరిలో ఎక్కువ ఇట్లా ఉన్నప్పుడు మటుకు ఇట్లా నూనె చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ టైమే చేసిన, కాకపోతే నాకైతే మంచిగా అనిపించింది, చాలా సాటిస్ఫాక్షన్గా కూడా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. అలాగే ఫ్రెండ్స్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చిన్న చిన్న ఛానల్స్ని కూడా సపోర్ట్ చేయాలి కదా friends. Okay friends, thank you.